దాన్ని రాజకీయ పార్టీలు వేరే విధంగా చూస్తున్నాయి. దయచేసి మా కుటుంబ సమస్య మా కుటుంబంలోనే సద్దుమణుగుతుంది. మీరు దీంట్లో జోక్యం చేసుకోని అవసరం లేదు. బీసీలనే ఫస్ట్ ముఖ్యమంత్రి డిక్లేర్ చేసింది భారతీయ జనతా పార్టీ. అదొకటి మీరు గుర్తించాలి వేరే పార్టీలు. దయచేసి అప్పుడే గారు ఎంపీ గారు అప్పుడే చెప్పిండ్రు స్టేజ్ పైన, ఏ విషయం అయితే గడబడైందో దానికి ఇట్లా సంగతి ఇట్లా అయిందంటే కార్యకర్తలు దాన్ని ఆలోచించి అప్పటికే అందరూ చల్లబడి కార్యక్రమాన్ని సజావుగా జాగనిచ్చిండ్రు. కాబట్టి కార్యకర్తలు అయోమయానికి ఎవరు గురి కావద్దు. రాబోయే రోజుల్లో బీసీలకు బీజేపీలో మంచి భవిష్యత్తు ఉంది. అరుణమ్మ గారు ఉన్నారు, శాంతకుమార్ గారు రాష్ట్ర అధ్యక్షులు ముందే అయింది కాబట్టి దాన్ని క్రమశిక్షణ కమిటీ వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి అది రాష్ట్ర పార్టీకి సంబంధించిన విషయం కాబట్టి ఎవరు దీన్ని రాజకీయ పార్టీలు హేళన చేసే విధంగా మా పార్టీని చీల్చే విధంగా మీరు మాపై చేయెత్తి చూపకూడదని మా జిల్లా తరఫున, బీసీ సంఘాల తరఫున శాంతకుమార్ గిట్లా మా కుటుంబ సభ్యుడు, మా పార్టీ సభ్యుడు, జరగవచ్చు తప్పనేది సహజం జరిగింది. దానికి ఆయన రాష్ట్ర కమిటీకి ఆయన నివేదిక ఇస్తారు, అడుగుతారు. కాబట్టి దయచేసి ఇతర పార్టీలు మా బీజేపీని విమర్శించే విధంగా, మా బీసీలను చిన్న చూపు చూసే విధంగా ఇతర పార్టీలు వాళ్ళు ఏం చేసిండ్రో ఆ బీసీలకు అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు అది చెప్పాలి. కానీ మేము వేరే విధంగా ప్రెస్ పెట్టి ఎక్కడ కొట్లాడలేదు. మా కుటుంబ మీటింగ్ అవుతుంది, కుటుంబంలోనే మేము చర్చించుకున్నాం తప్ప బహిరంగంగా ఎక్కడ వచ్చి ఒకరిపై ఒకరి విమర్శలు చేసుకోలే. అది సహజం. ఒక కుటుంబంలో తల్లి తండ్రి కొట్లాడతారు కాబట్టి కుటుంబ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వచ్చిండు కాబట్టి చెప్పుకోవడంలో తప్పు లేదు. చెప్పుకున్నారు కాబట్టి ఓపెన్ అయిపోయింది, ఇకపై జరగదు అది. కాబట్టి దయచేసి బీసీలు రాజకీయంగా ఎదగాలంటే బీజేపీతోనే ఉంది కాబట్టి బీసీలు అంతా బీజేపీ వైపే ఉండరు. రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుంది. శాంతకుమార్ అన్న గారు ఇట్లా ఎటువంటి పరిస్థితుల్లో ఆయన బీజేపీని, మమ్మల్ని, డీకే అరుణమ్మ గారు అందరూ బీజేపీ వైపే ఉంటారు. కాబట్టి దీన్ని మీరు హేళన చేసే విధంగా కానీ మరో విధంగా కానీ చూడకూడదని మా బీసీ సంఘము రాష్ట్ర జిల్లా తరపున మేము అందరం మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైనా తప్పుగా భావిస్తే దీన్ని అపార్థం చేసుకోకూడదని మా తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
కొన్ని సంఘాలు ముద్రించడం జరుగుతుంది. అది అన్యాయము. ఎందుకంటే ఈరోజు అరుణమ్మ నాయకత్వాన దేవరకద్ర నియోజకవర్గంలో దాదాపు 10 మండలాలు ఉంటే రెండే రెండు మండలాలకు రెడ్ల అధ్యక్షులు ఉంటే దాదాపు 8 మంది అధ్యక్షులు బీసీ ఎస్సీలనే అరుణమ్మ మమ్మల్ని యువకులను నియమించడం జరిగింది. మరి అరుణమ్మకు మా పైన రెడ్లను పక్కకు జరిపి కూడా మాకు బీసీలను మండల అధ్యక్షులుగా ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలో ఎంపిక చేయడం జరిగింది. అనుక్షణం అరుణమ్మ గారు మరి మమ్మల్ని ఎప్పుడు వెన్ను తట్టి మా భుజాన మమ్మల్ని ముందరికి నడిపిస్తుంది. మరి ఈరోజు ఆడ జరిగిన విషయం మా బాధ, కార్యకర్తల బాధ ఎందుకంటే మొన్న ఆ బ్యానర్లు చూస్తే మేము దేవరకద్ర నియోజకవర్గంలో 8 మంది బీసీ అధ్యక్షులు ఉంటే కూడా ఒక్క బ్యానర్లో కూడా ఒక అధ్యక్షుని ఫోటో లేదు. మరి మామూలుగా ఎంపీ ఎలక్షన్లో ఆడ ఎవ్వరు కూడా బీజేపీ గుర్తు కమలం పువ్వు గుర్తుకు సపోర్ట్ చేయనటువంటి వ్యక్తులవి ఫోటోలు ఆడ బ్యానర్లలో మొత్తం కనబడడం జరుగుతుంది. మరి మేము కష్టపడి ఎంపీ ఎలక్షన్లో మేము అంత కష్టపడి పనిచేసినటువంటి మండల అధ్యక్షులు మేము పొజిషన్ ఉన్న వ్యక్తులు లేకుండా పార్టీకి వ్యతిరేకంగా చేసినటువంటి వారి ఫోటోలు పెట్టి మరి పెద్దలు శాంతకుమార్ గారు బ్యానర్లో వెలుస్తుంటే మరి ఆవేదన చెంది మాలాంటి కార్యకర్తలు మళ్ళీ అక్కడ అనవలసి వచ్చింది. దానికి అరుణమ్మకి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని తీసుకొని కొన్ని సంఘాలు మరి ఉదాహరణకు అన్న అన్నట్లు మరి మా మున్నూరు కాపు సంఘం రాష్ట్ర నాయకులు కానీ రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు కానీ అన్న అన్నట్లు మరి ఆనాడు మా మున్నూరు కాపు బిడ్డ మున్నూరు రవి అయినటువంటి అతని మీద తెలంగాణ ఉద్యమంలో రాష్ట్రంలో గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మీద లాస్ట్ అటెంప్ట్ అంటే షూటింగ్ ఆర్డర్స్ కూడా మరి చంపడానికి కూడా ప్రయత్నించిన ముమ్మెట్ల ఏ మున్నూరు నాయకులు కూడా ఎందుకు స్పందించలే అని అడగడం జరిగింది. మరి ఆ రోజు మున్నూరు సంఘం వచ్చి ముందరకు వచ్చి మా బిడ్డ మీద ఈ విధంగా ఎందుకు కేసులు బనాయిస్తున్నావు అని ఒక్క నాయకుడు ఎందుకు అడగలేకపోయాడు? అది దురదృష్టం కదా. ఈ రోజు అడగడంలో తప్పు కాదు, ఆ రోజు కూడా అడగాలి కదా మా మున్నూరు కాపు సంఘం నాయకులు. అప్పుడు ఒక నాయకునికి ఒత్తాసు పలుకుతారు. ఇప్పుడు బీసీలను ఎన్నుకొస్తున్న అరుణమ్మను మీరు విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. కాబట్టి అరుణమ్మకి ఎలాంటి బీసీల మీద వ్యతిరేకత కాదు. ప్రతి మండలంలో ప్రతి వ్యక్తిని బీసీలను ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇక ముందు కూడా అరుణమ్మను బీసీలకు వ్యతిరేకంగా ముద్రిస్తే మేము కూడా బీసీలమే, మేము ఎక్కడ ఊరుకుండవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే మా నాయకురాలు మమ్మల్ని ప్రోత్సహిస్తుంది కాబట్టి ఆమె కొరకు మేము ఎక్కడైనా ముందుకు వచ్చి ఏ విధానికైనా మేము అదిగుంటాం. కాబట్టి బీసీ నాయకులు మరీ మరీ చెప్తున్నాం, మీరు ఎలక్షన్ల ముందర కూడా కొంతమంది ఈ బీసీలు ఇప్పుడు మాట్లాడే బీసీలు ఆ శాంతకుమార్కి అన్యాయం చేసిన వ్యక్తులే. అప్పుడు బీసీ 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 అని ఆయన నువ్వు హల్చల్ చేసి ఆ రోజు ఆయన టికెట్ రాకుండా కారణమైన వ్యక్తులు కూడా ఇప్పుడు ఉన్న కొంతమంది బీసీలే మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతారు. ఆయనను ఎదగకుండా చేసేది మీరే, అది దృష్టిలో పెట్టుకోవాలి శాంతకుమార్ సార్ గారు కూడా. ఎందుకంటే వారు భవిష్యత్తులో ఎదగాలనుకుంటే ఈ వ్యక్తుల గురించి మళ్ళా మళ్ళా బీసీ బీసీ అందరూ కావాలి. పార్టీలో బీసీలు ఉండాలి, ఓసీలు ఉండాలి, రెడ్లు ఉండాలి, మైనార్టీలు అది ఎస్సీలు ఉండాలి. ఇది బీజేపీ పార్టీ, బీసీలకు ఎక్కడ వ్యతిరేకం కాదు. మా ఆవేదన ఎందుకంటే ఆ రోజు మరి ఆ బ్యానర్లో చూస్తే ఎక్కడ చూసినా బ్యానర్లో ఒక్క బీసీ ప్రెసిడెంట్ల ఫోటోలు లేవు, పార్టీకి పనిచేసినట్లు ఫోటోలు లేవు. కాబట్టి అక్కడ ఆవేదన కొంతమంది ఆవేదపరచడం జరిగింది. దాన్ని అలుసుగా తీసుకొని కొన్ని సంఘాలు సరే మా పార్టీ విషయంలో మా పార్టీ నాయకులు మాట్లాడతారు, ఎవరన్నా తప్పు చేసిన కార్యకర్తలు ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు. మీకు మా అంతర్గతంగా జరిగిందని మీరు రాజకీయం చేయొద్దని మా యొక్క విన్నపం.